హాయ్ అండి, welcome back to my YouTube channel Happy Hareesha. ఎలా ఉన్నారు అందరూ? I hope అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. సో ఫస్ట్ అయితే ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో మీ అందరికీ కూడా ఆ లలితాదేవి ఆశీస్సులు ఉండాలి అని, అందరూ మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈ వీడియో ఏంటి అంటే లాస్ట్ వీడియోలో చూపించాను కదా, నేను మణిదీప వర్ణన చేసుకుందాం అనుకుంటున్నాను. సో దానికి డెకరేషన్ అనేసి దాని కంటిన్యూషనే నెక్స్ట్ డే ఇది. యాక్చువల్గా నేను వచ్చేసి ఆగస్టు 15th చేసుకున్నాను. గురువారము ఏకాదశి, ఇండిపెండెన్స్ డే కదా, ఆ రోజు హాలిడే ఉంటుంది అని. సో మా అక్క కూడా ఉంటే బాగుంటుంది అని చెప్పేసి తనైతే ఇక్కడ వర్కింగు, హైదరాబాద్లోనే ఉంటుంది తను వర్కింగు. సో తను కూడా ఉంటే బాగుంటుంది కదా అని చెప్పేసి ఇంకా ఆ రోజు పెట్టుకున్నాము. ఇంక ఇక్కడ వచ్చేసి ఆ రోజు మార్నింగ్ సో బేసిక్ ఏదైతే ఉందో అది నైట్ చేసేసుకున్నాను కదా. నెక్స్ట్ ఇంకా ఇక్కడ అక్క వచ్చింది చూడండి, కొంచెం కనిపిస్తుంది కదా వీడియోలో. తను అను మా బాబు, మా పిల్లలిద్దరూ కలిసి పూలు ఏదైతే ఉన్నాయో అవన్నీ 9 టైప్స్ ఫ్లవర్స్ తెచ్చుకుంటాం కదా, అవి సపరేట్ చేస్తున్నారు. నేనేమో మిగతా అది అరేంజ్మెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి చేసేసుకుంటున్నాను. అప్పటికైతే ప్రసాదాలు ప్రిపేర్ చేయటము అన్నీ అయిపోయాయి. నేను ఆ రోజైతే మార్నింగ్ 3 o'clockకే లేచి ఇంకా ఇల్లు అది మొత్తం నీట్గా మళ్ళీ ఊడ్చేసుకొని తడి బట్ట పెట్టేసుకొని ఇంక ప్రసాదాలు అయితే ప్రిపేర్ చేసుకున్నాను. చాలా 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 బాగా జరిగింది పూజ అయితే. నేను అనుకున్న దానికన్నా కూడా చాలా హ్యాపీగా అయితే అనిపించింది. నేను అంతకుముందు వీడియోస్లో కూడా చెప్పాను కదండి, నేను ఎక్కువ పూజలు అయితే ఏం చెయ్యను. డైలీ నిత్య దీపారాధన చేయటము, లేదు అంటే ప్రతి పూజ చేయటం అట్లయితే ఏం చెయ్యను. కానీ ఇట్లా మెయిన్ మెయిన్ అకేషన్స్ ఉంటాయి కదా, ఫెస్టివల్స్ అప్పుడు పూజ అయితే చేసుకుంటాను. ఇంకా ఎక్కువ కూడా ఏదన్నా మంచి అనిపించినా, అదే I mean సంతోషం అనిపించినా, బాధ అనిపించినా మనసులో బాబానైతే ఒకసారి అలా దండం పెట్టుకోవటము, ఇయర్కి ఒకసారి షిరిడి వెళ్ళటము, ఇదైతే కొంచెం ఇష్టంగా చేసేవైతే అదే. లాస్ట్ ఇయర్ యాక్చువల్గా మా ఒక తెలిసిన వాళ్ళ గృహప్రవేశానికి వెళ్తే వాళ్ళు వ్రతం తర్వాత మణిదీప వర్ణన బుక్స్ ఇచ్చేసి చదవమన్నారు. నాకు ఫస్ట్ టైం మణిదీప వర్ణన నేను విన్నదైతే ఇంకప్పుడే అండి. అందరూ వచ్చిన అందరూ గెస్ట్లు అందరూ కూడా చదువుతున్నారు. దాని తర్వాత ఒక 1-2 మంత్స్ తర్వాత శ్రావణ మాసంలోనే మా అక్క చేసుకుంది సేమ్ మణిదీప వర్ణన పూజ అక్క చేసుకుంది వాళ్ళ ఇంట్లో. సో అప్పుడు కూర్చొని మొత్తం పూజ దగ్గరగా చూసి ఆ 9 సార్లు ఆ సాంగ్ ఏదైతే విన్నానో చాలా ప్రశాంతంగా ఎందుకో తెలియకుండా చాలా కనెక్ట్ అయిపోయినట్లు అనిపించింది ఆ పూజతో.
ఆ రోజు నుంచి ఇప్పటి వరకు కూడా ఈ 1 ఇయర్లో మ్యాక్సిమం ఒక 20 to 30 days తప్ప రిమైనింగ్ అన్ని డేస్ కూడా ప్రతిరోజు నేను మార్నింగ్ మణిదీప వర్ణన వింటున్నా. ఆ రోజు నుంచి లేచిన వెంటనే చాలాసార్లు చెప్పాను, నేను మార్నింగ్ 4:30కి లేస్తాను పిల్లలకి లంచ్ బాక్సెస్ కోసమని. 4:30కి లేచిన వెంటనే కిచెన్లోకి వస్తే ఫస్ట్ మణిదీప వర్ణన ఓపెన్ చేసి అది యూట్యూబ్లో పెట్టేసి నేను వర్క్ చేసుకుంటాను. లేదు అంటే అది అయిపోయిన తర్వాత నార్మల్ మూవీ సాంగ్స్ వింటాను. లేదు అంటే ఫస్ట్ కొంచెం మూవీ సాంగ్స్ ఏమన్నా మంచివి విన్నాక తర్వాత పిల్లలు లేచి ఉంటారు కదా 6 o'clockకి, అప్పుడైతే మళ్ళీ సేమ్ మణిదీప వర్ణన అయితే పెట్టుకుంటాను. బాగా ఇంకా ఈవెన్ పిల్లలకు కూడా అది పాడుతూ ఉంటే వచ్చేస్తుంది అంతా. ప్లస్ ఎందుకో చాలా కనెక్ట్ అయిపోయాను మణిదీప వర్ణన పూజతో. ఇక్కడ వచ్చేసి ఈ శారీ నేను పోచంపల్లిలో తీసుకున్నానండి. మా ఇల్లు గృహప్రవేశం అప్పుడు 4 years back తీసుకున్నాను. కలర్ కాంబినేషన్ అది నచ్చిందని. ప్లస్ హెయిర్ కూడా ఎక్స్టెన్షన్ పెట్టుకున్నాను. శారీస్ కట్టుకున్నాము అంటే కొంచెం షార్ట్ హెయిర్ అంటే బాగుండదు కదా, లాంగ్ హెయిర్ బాగుంటుంది అనేసి మంచిగా అయితే రెడీ అయ్యానండి. చాలా చెప్పాను కదా, చాలా హ్యాపీగా అనిపించింది ముందు రోజు నుంచి కూడా చేసుకుంటున్నాను అని. ఎందుకంటే ఆ లాస్ట్ శ్రావణ మాసం నుంచి నేను 2 టైమ్స్ అయితే చేసుకోవాలి అనేసి అనుకున్నా. ఒకసారి కార్తీక మాసంలో చేసుకుందామని అనుకున్నా, తర్వాత మాఘ మాసంలో అనుకున్నా. 2 సార్లు కూడా కుదరలేదు. నాకు ఎలా అంటే కొంచెం ఈ సీజన్ స్టార్ట్ అయింది అంటే నాకు త్రోట్ ఇన్ఫెక్షన్ వచ్చేస్తుంది. నాకు అసలు ఇంకా కూల్ ఐటమ్స్ కానీ డస్ట్ పడట్లేదని నేను వీడియోస్లో చెప్పాను చాలాసార్లు. నాకు అసలు డస్ట్ పడట్లేదు, బయటికి వెళ్తే కూల్ ఐటమ్స్ తిన్నా నాకు త్రోట్ ఇన్ఫెక్షన్ స్టార్ట్ అయింది అంటే కాఫ్ రావటము, ఒక్కోసారి అయితే 1 month 2 month కూడా అలా ఉంటుంది. ఎట్లా అంటే ఇంక గొంత కోల్డ్ ఏముండదు, కొంచెం అప్పుడప్పుడు దగ్గు రావటము, గొంతు అయితే చాలా చేంజ్ అయిపోతుంది. నార్మల్ నా వాయిస్ రావటానికి నాకు 2-3 months పడుతుంది నార్మల్ వాయిస్. స్టిల్ ఇప్పుడు కూడా కొంచెం అలానే ఉంది. మేబీ ఫస్ట్ నుంచి నా వాయిస్ ఓవర్ వినుంటే కొంచెం డిఫరెన్స్ అయితే తెలుస్తుంది. ఇంకా ఈ సీజన్ వస్తేనే కొంచెం చేంజ్ అవుతుంది బాడీలో అని అయితే అనిపిస్తుంది. సో 2 సార్లు కుదరలా, అయ్యో ఎందుకు ఇట్లా పూజ చేసుకోవాలనుకుంటే ఎందుకు ఇలా అవుతుంది కొంచెం అయితే ఫీల్ అయ్యాను. సో ఇక్కడైతే నేను జస్ట్ నా లుక్ చూపిస్తున్నాను. ఫుల్ స్వెట్టింగ్ అండి. మీ ఏరియాలో ఎలా ఉందో తెలియదు కానీ మాకైతే ఎక్కడైతే హైదరాబాద్లో అసలు ఎట్లా అంటే ఏదో సమ్మర్లో ఉంటుంది కదా వేడిగా స్వెట్టింగ్ లాగా, సో అలా అయితే ఉంది. ఈసారి కూడా కొంచెం అయితే స్టార్ట్ అయింది, అమ్మో చేసుకోగలుగుతానా లేదా అనేసి. బట్ ఆ అమ్మదై ఉంటే ఏదైనా జరుగుతుంది కదా. సో ఈసారి అయితే సక్సెస్ఫుల్గా ఫినిష్ చేసుకున్నాను. ఇక్కడ ప్రసాదం చూపిస్తున్నాను. సో అది పాలు బొంగ అంటే పరమాన్నం చేశాను.
పూర్ణాలు చేసుకున్నాను. ఇక్కడైతే సేమియా పాయసం చేసుకున్నాను, పూర్ణాలు చేశాను, గారెలు చేశాను, పులిహోర చేశాను, మామిడికాయ పులిహోర. ఇవన్నీ నేనే ప్రిపేర్ చేసుకున్నానండి. మా ఫ్రెండ్ హెల్ప్ చేసింది, అపార్ట్మెంట్లో ఫ్రెండ్. కొంచెం ఎక్కువ క్వాంటిటీలో మంచిగా తృప్తిగా పెడదాం అందరికీ అని చెప్పేసి మేము మార్నింగే లేచి అయితే మంచిగా నాకు 8:30 వరకు ప్రసాదంస్ అన్నీ ఫినిష్ చేసుకున్నా. మా అమ్మాయి చూడండి ఇలా హాఫ్ శారీ వేసుకుంటాను. నార్మల్గా అయితే ట్రెడిషనల్ డ్రెస్ వేసుకోవాలన్న రోజల్లా గొడవే నాకు దానికి ఇంట్లో. బట్ ఈసారి తనే నేను వేసుకుంటాను అని చెప్పేసి వేసుకుంది. ఈ డ్రెస్ నేనే స్టిచ్ చేశానండి. శారీ తనకి ఎవరు గిఫ్ట్ చేస్తే శారీ మా ఫ్రెండ్, సో నేనే హాఫ్ శారీ లాగా స్టిచ్ చేసా, వేసుకుంటానమ్మా అంది. సో ఇంకా ఆడపిల్లలు అడిగారు మంచిగా రెడీ అవుతారంటే ఇంకా ఆనందమే కదా అమ్మకి. సో హ్యాపీగా వేసుకో అని చెప్పా. ఇక్కడ నేను జస్ట్ ఇందాక అట్లా అరటివి ఏవైతే ఉన్నాయో జస్ట్ అక్కడ పెట్టేసి వెళ్ళా స్టాండ్కి. ఓకే నిలబడుతుంది, బాగుంటుంది బాగుంటుంది, నిలబడిపోతుందిలే అనేసి. మరి మా అక్క వాళ్ళు అయితే లేదో పడిపోతాయి అని వాళ్ళిద్దరు కట్టేస్తున్నారు. ఇక చూడండి నేను లలిత అమ్మవారిని పెట్టుకున్నాను. ఇంకా అరేంజ్మెంట్స్ అన్నీ చేసుకున్నాను. ఫ్లవర్స్ అన్నీ సపరేట్ చేసుకొని ప్లేట్లో కావాల్సినవన్నీ 9 ప్లేట్స్లో పెట్టుకున్నా. ఇక్కడైతే పూజ స్టార్ట్ అయిందండి. ఎంత బాగా జరిగిందంటే పూజ, చాలా చాలా తృప్తిగా పూజ జరుగుతున్నప్పుడు నాకు తెలియకుండానే హ్యాపీ టీయర్స్ అంటారు కదా, కళ్ళల్లో అలా అయితే వస్తున్నాయి. ఇక్కడ కనిపిస్తుంది కదా బ్లూ శారీ, తను మా అపార్ట్మెంటే, మా ఫ్లోరే, మా ఫ్రెండ్ తను చేయించింది పూజ మొత్తం. ఒక అంటే పూజ అని పిలుచుకుంటే ఎలా చేయిస్తారో మొత్తం ఆ లలిత సహస్రనామాలు చదివాము, లలిత చాలీస్ చదివించింది, గణపతి పూజ చేయించింది, ప్రతిదీ. తర్వాత manidweepa varnana 9 టైమ్స్ చదివాము. చాలా చాలా ఇక్కడైతే లలిత చదివిస్తుంది. లలిత చదివించేటప్పుడు నేను ఆ ఫ్లవర్స్కి అవి పెట్టుకొని అయితే పూజ చేసుకున్నాను. ప్రతిదీ గోత్రనామాలు చెప్పడం ప్రతిదీ అయితే ఎంత బాగా అనిపించిందో. నేను manidweepa varnana చేసుకుందాం అనుకున్నా, వాటికి ఇంత బాగా చేసుకుంటానైతే నిజంగా అనుకోలేదండి. బాగా నిజంగా అమ్మ తను ఎప్పుడు చేయించుకోవాలనుకుంటే అప్పుడే చేయించుకుంటుందేమో, దానికి కరెక్ట్ టైం రావాలి కదా. అన్నీ తను ఏదో అంటారు కదా నార్మల్గా, షిరిడి అయినా బాబా పిలిస్తేనే, లేకపోతే బాబా పిలిచినప్పుడే వెళ్ళాలి, మనం వెళ్ళాలనుకుంటే వెళ్ళలేమని. అట్లా అమ్మవారు ఎప్పుడు చేయించుకోవాలనుకుందో నాతో అప్పుడే చేయించుకుంది. ఎందుకు ఇంత హ్యాపీగా ఫీల్ అవుతున్నాను అంటే, manidweepa varnana అంటేనే కోరిన కోరికలు తీర్చే పూజ అని అందరికీ తెలుసు కదండి. పూజ చేస్తే కోరిక తీరిద్ది అంటారు చాలామంది. నేనైతే వింటేనే నా కోరిక తీరిందండి నిజంగా.
ఒక 2 ఇయర్స్ నుంచి అయితే మేము వెయిట్ చేస్తున్న ఒకటైతే కోరిక అయితే మాకు రీసెంట్గా తీరింది. ఒక 3-4 మంత్స్ బ్యాక్. ఆ కోరిక తీరే వరకు ఆ పూజ చేయించుకోకూడదు అనుకుందేమో, తీర్చిన తర్వాతే చేయించుకోవాలనుకుంది మాతో అని అయితే నేను మా హస్బెండ్ అనుకుంటాము. ఆ కోరిక ఏంటి అనేది అయితే డెఫినెట్గా నేను షేర్ చేస్తానండి. బట్ ఒక వ్లాగ్లో ఒక ప్లేస్లోనే అది షేర్ చేసుకుందాం అనుకుని చాలా డేస్ నుంచి అయితే అనుకుంటున్నాను. సో అది ఒక 10 డేస్లో ఆ ప్లేస్లో ఉండి ఆ గుడ్ న్యూస్ మీకు చెప్పాలి అని, అందుకే ఈ వ్లాగ్లో అయితే ఆ కోరిక ఏంటి అని చెప్పట్లేదు. బట్ నిజంగా నాకు వింటేనే కోరిక అయితే తీరింది. ఎంత బాగా అనిపించింది అంటే తృప్తిగా. ప్లస్ మా ప్రతిది వచ్చిన వాళ్ళందరూ ఎంత బాగా అలంకరించుకున్నావు, ఒక్క లక్ష్మీదేవి మన ఇంట్లో కొలువు తీరితేనే ఎంతో సంతోషంగా తృప్తిగా అనిపిస్తుంది కదా నార్మల్గా. అట్లాంటిది అష్టలక్ష్ములు మా ఇంట్లోకి వచ్చారు అంటే నాకు ఎంత హ్యాపీగా ఉంటుంది. నాకు ఇప్పుడు చెప్తున్నా కూడా స్టిల్ మీరు నమ్మరు, నా కళ్ళలో అలా అయితే వాటర్ లాగా వస్తుంది. తెలీదు, నిజంగా మనసంతా మంచిగా సంతోషంగా నిండిపోయి తృప్తిగా అనిపిస్తూనే అలా ఉంటుంది కదా. పూజ జరుగుతున్న 2 అవర్స్ ఆల్మోస్ట్ 11కి స్టార్ట్ చేసాము. manidweepa varnana కన్నా ముందు వేరే చదివామని చెప్పగా అన్నీ ఫినిష్ అయిపోయేసరికి అరౌండ్ 1-1:30 అయింది. ఈ 2-2.5 అవర్స్ వేరే ఏ థాట్స్ లేవు, మొత్తం కాన్సన్ట్రేషన్ నాకు ఈసారి పూజ మీదే ఉంది. నార్మల్గా ఏదైనా పూజ చేస్తున్నామంటే మైండ్లో ఏదో ఒకటి రన్ అవుతూనే ఉంటుంది. ఈసారి అలా ఏం లేదు, తృప్తిగా ప్రతి ఒక్క పువ్వులు పెట్టి పూజ చేసుకోవటము బాగా అనిపించింది. ఎలా ఉంది అమ్మ వాళ్ళు ఎలా ఉన్నారు, నాది ఎలా లుక్ ఉంది, ప్రతిదీ అయితే ఏదన్నా మీకు నచ్చింది అంటే కమెంట్ చేయండి. డెఫినెట్గా ఎవరికన్నా ఈ పూజ గురించి తెలుసు అంటే డెఫినెట్గా చేసుకోవటానికైతే ట్రై చేయండి. చాలా చాలా హాయిగా అనిపిస్తుంది. డెఫినెట్గా మీ కోరిక ఏదైతే ఉందో తీరుతుంది. ఇక్కడైతే అన్ని 9 పూలతో అయిపోయిన తర్వాత ఒకేసారి హారతి, ఇంకా లేచి హారతి ఇవ్వమంటే హారతి ఇస్తున్నానండి. సో ముందైతే నేను నిజంగా ప్రసాదంలో కొంచెం ఎక్కువ క్వాంటిటీలో పెట్టేద్దాము అని చెప్పి 5 టైప్స్ కూడా అట్లా అనుకున్నాను. బట్ ఇంకా ముందు రోజు ఇంకా అప్పటికప్పుడు సడన్గా లేదు మంచిగా లంచ్ కూడా పెట్టుకుంటే బాగుంటుంది కదా అని చెప్పేసి అప్పటికప్పుడే మళ్ళీ ఇంకా లంచ్ అరేంజ్మెంట్స్ కూడా చేసుకున్నాము. నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది అట్లా పూజ చేసుకొని మంచిగా మా ఇంట్లో మా చేతులతో అలా లంచ్ పెట్టుకొని అలా ప్రసాదం పెట్టుకొని అన్నీ చాలా ప్రతిదీ కూడా వచ్చిన వాళ్ళందరూ అలానే అంటారు, అష్టలక్ష్మి పెట్టుకోవటమే ఒక అదృష్టము, నీకు ఆ థాట్ రావటము, గురువారం ఏకాదశి రోజు పెట్టుకోవాలనుకోవటం అంతా ఇంకా అమ్మవారి దయ ఉంటేనే అలా అవుతుందనేసి. లాస్ట్ ఇయర్ కూడా అష్టలక్ష్ములు పెట్టుకున్నానండి. ఈ ఇయర్ కూడా నాకు పెట్టుకోవాలి అని అనిపించింది. సో అందుకే పెట్టేసుకున్నాను. ఎలా ఉంది చూడండి, నాకైతే ఎంత బాగా నచ్చిందో. సో ఫైనల్గా పూజ అయితే ఫినిష్ అయిపోయింది మంచిగా. అయితే మీరు కూడా దండం పెట్టేసుకోండి. ఇక నేను వచ్చిన ముత్తైదువులందరికీ మంచిగా నా చేతులతో నేనే కాళ్ళకు పసుపు రాసేసుకొని బొట్టు పెట్టుకొని తాంబూలం అయితే ఇచ్చేసుకున్నాను. నెక్స్ట్ డే వరలక్ష్మి వ్రతం రోజు నేను సింపుల్గా చేసుకుంటానండి. ఇంకా నార్మల్గా ఇంట్లో వరకు పూజ చేసేసుకుంటాను. పిలిచే ముత్తైదువుల్ని ఏదైనా వాయినం ఇవ్వాలనుకున్నా నేను ఇంక ఈ రోజే ఇచ్చేద్దాము అని చెప్పేసి నేను అంత వాయినం అంతా కూడా ఇలా బ్లౌజ్ పీస్ కానివ్వండి వాయినం అంతా కూడా నేను ముందు రోజే ఇచ్చేసుకుంటున్నాను. వరలక్ష్మి వ్రతం రోజు నేను సింపుల్గా ఇంక ఇట్లానే అమ్మవారిని ఉంచేసుకొని మళ్ళీ నేను నార్మల్గా సింపుల్గా ఇంట్లో అయితే చేసుకుంటున్నాను. సో చెప్పాను కదా తినే మా అపార్ట్మెంటు. సో ఇక్కడ ఏదో జోక్స్ వేస్తున్నారు వాయినం ఇచ్చుకునే దగ్గర. మామూలుగా ఇస్తినమ్మ వాయినం, పుచ్చుకుంటున్నమ్మ వాయినం అట్లా అంటారు కదా, అలా అనాలి అని చెప్పేసి. సో తిను మా అక్క. సో అక్క ఫార్మాలో జాబ్ చేస్తుంది, తనకి సండేనే హాలిడే ఉంటుంది. సో పూజ ఉంది అంటే తను వచ్చేసింది ఇంకా. సో మంచిగా వచ్చిన వాళ్ళందరూ తృప్తిగా తినేసి మంచిగా బ్లెస్ చేసేసి అయితే వెళ్ళిపోయారు. అలసట శరీరానికే కానీ నిజంగా మనసు కనిపించలేదు, ఇంత పని చేసుకున్నాము అనేసి చాలా చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ ఇక్కడ వచ్చేసి ఇది మణిదీప వర్ణనది షీట్స్ ఉంటాయి కదండి. యాక్చువల్గా పైన అపార్ట్మెంట్లో ఒక అంకుల్ వాళ్ళు వాళ్ళ డాటర్ కోసం మణిదీప వర్ణన లలితా చాలీసా బుక్ అయితే తెప్పించుకున్నారు. బట్ ఇంక నేను పిలవటానికని వెళ్తే అంకుల్ మేబీ మణిదీప ఇది నీకోసమే ఆర్డర్ చేసుకున్నట్లున్నాము, సో ఇది నీకే ఇస్తాను అని చెప్పేసి so next day morning aunty పూజలో తీసుకొచ్చి పెట్టారు. బాగా అనిపించింది ఇట్లా అమ్మ ఎందుకో చాలా పాజిటివ్ వైబ్స్ లాగా అనిపించింది, అమ్మవారు వచ్చారు అన్నట్లు. సో నెక్స్ట్ డే మార్నింగ్ అది ఆంటీ నాకు గిఫ్ట్ చేశారు, వాళ్ళ అమ్మాయి కోసం ఆర్డర్ చేసుకుంది. సో అంతే అండి ఈ వీడియో. ఎవరైతే చూస్తున్నారో మీ అందరికీ కూడా లలితాదేవి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదు, వీడియో చూస్తున్నారు అంటే ప్లీజ్ వీడియో చూసిన తర్వాత డెఫినెట్గా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. అండ్ మీకు నచ్చింది అంటే లైక్ చేయండి. మీరు చేసే లైక్ వల్ల వీడియో ఇంకా కొంతమందికి అయితే రీచ్ అవుతుంది. అండ్ ఏదైనా నచ్చింది అంటే కమెంట్ చేయండి. Thank you so much for watching అండి. మళ్ళీ ఇంకొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. Bye, take care.